హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి జైపూర్ కోటా శారీస్ అనమాట. ఇవేంటంటే మనకి బ్రష్ పెయింట్తో వచ్చి మంచి ఎంబ్రాయిడరీ కూడా ఉంటుందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. సో శారీస్ కూడా మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. అండ్ ఇవాళ కలెక్షన్ కూడా కలర్స్ అన్ని చాలా బాగున్నాయండి. మంచి జైపూర్ కోటా శారీస్ అనమాట. సో ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపించే నేను కట్టుకున్న శారీ టైప్ అండి. అండ్ కొన్ని వేరే మోడల్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి లెమన్ ఎల్లో షేడ్ అనమాట. సో ఎల్లోస్ అయితే ఏ క్వాలిటీలో ఏ ఫ్యాబ్రిక్లో పెట్టినా కూడా అసలు బాగా వెళ్తున్నాయి. ఇది వచ్చేసి మంచి లెమన్ ఎల్లో అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి ఏంటంటే కింద బ్రష్ పెయింట్ వస్తుంది అండ్ ఇలా ఎంబ్రాయిడరీ కూడా వస్తుంది అనమాట. మ్యాటీ వర్క్ అంటారు చూడండి, అట్లా అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో ఈ వర్క్ కూడా. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు సైడ్కి వచ్చేసరికి ఈ వర్క్ అనేది మనకి చూడండి ఇదంతా పళ్ళు అంతా కూడా వస్తుంది అనమాట. ఇది కట్టుకుంటే ఇప్పుడు సేమ్ నేను కట్టుకుంటే ఎలా ఉందో అలాంటి అలానే ఉంటుంది అనమాట. సేమ్ మోడల్ అండి, కలర్ డిఫరెన్స్ అంతే. సేమ్ వర్క్ కూడా అదే అనమాట. అండ్ బ్రష్ పెయింట్ కూడా ఎంత నీట్గా ఉందో, మరి పెద్ద డిజైన్ కాకుండా చాలా చిన్న బార్డర్ స్టైల్లో వచ్చి బ్రష్ పెయింట్ అండ్ దానిపైన ఇట్లా మ్యాటీ వర్క్ అనమాట. ఇదంతా కూడా పళ్ళు అంతా కూడా వర్కే అండి. ఇదిగోండి ఎంబ్రాయిడరీ అనమాట. అండ్ పళ్ళులో మనకి ఇట్లాగా ఎల్లో షేడ్ కొంచెం డార్క్గా ఇట్లాగా ఒక లైన్ వస్తుంది. ఇది పళ్ళు. ఇది వచ్చేసి లైట్గా మిక్స్డ్ అండి, జైపూర్ కోటలో మిక్స్డ్ అనమాట, కొంచెం Mixed Kota. And plain blouse వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఉంటుంది అనమాట. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్. అండ్ శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. హైట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచ్ ఉంటుందండి. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, పది యాభై రూపాయలు అనమాట. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఫ్రీ షిప్పింగ్ అండి, వాళ్ళ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thousand fifty rupees free shipping అండి. మంచి కలర్స్ ఎవరు మిస్ అవ్వద్దు. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, మంచి లెమన్ ఎల్లో అనమాట. అండ్ నెక్స్ట్ శారీ మంచి పింక్ షేడ్ అండి. ఇవి గుచ్చుకోవడం కానీ అట్లా అస్సలు ఉండవండి. ఇప్పుడు నేను కట్టుకున్నా కదా, చాలా కంఫర్ట్ ఉంటాయి అండ్ చాలా లైట్ వెయిట్ అనమాట. శారీస్ అయితే మంచి లైట్ వెయిట్ శారీస్, బయటికి కట్టుకెళ్ళిపోవచ్చండి.
వర్కింగ్ వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. అండ్ నార్మల్గా ఇట్లా షాపింగ్స్ అలా కట్టుకెళ్ళినా కూడా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట శారీస్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మనకి శారీ ఇట్లాగా స్టార్టింగ్ వచ్చేసి జస్ట్ మనకి ఇట్లా కింద వరకు ఇట్లా మ్యాటీ వర్క్ వస్తుంది అనమాట, ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ కింద అంతా కూడా ఒక లైన్ అంతా కూడా బ్రష్ పెయింట్ వచ్చి నెక్స్ట్ ఇది వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది అనమాట. ఇదిగోండి కలర్స్ చూసుకోండి, మోడల్ అయితే అన్నీ ఒకటే అనమాట. లాస్ట్లో వేరే మోడల్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు పాటుకు వచ్చేసరికి వర్క్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. అండ్ ఇట్లాగా బార్డర్ వస్తుంది అనమాట. ఏ షేడ్ ఏ షేడ్ అయితే శారీ కలర్ ఉంటుందో కొంచెం డార్క్ షేడ్ మనకి పళ్ళులో ఇట్లా లైన్ వస్తుంది. ఇదిగోండి ఇదంతా కూడా బ్రష్ పెయింట్, ఇదంతా కూడా వర్క్ అనమాట, ఎంబ్రాయిడరీ వస్తుంది. నన్ను చాలా మంది కోటాస్లో ఎంబ్రాయిడరీ వచ్చినాయి చాలా మంది అడిగారండి. సో ఇదిగోండి ఇవి వచ్చేసి జైపూర్ కోట లైట్ సిల్క్ మిక్స్డ్ అనమాట, మిక్స్డ్. అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ వస్తుంది. సో మీకు శారీ లెంత్ సరిపోదు అనుకుంటే ఇలా బ్లౌజ్ ఉంచేసుకొని ఇంకోటి స్టిచ్ చేయించుకోవచ్చు. సో సరిపోతుంది అనుకుంటే ఈ బ్లౌజ్ కుట్టించుకున్న సేమ్ కలర్ వచ్చి బాగుంటుందండి. ఫైవ్ అండ్ హాఫ్ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ పిస్తా గ్రీన్ కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చాయన్నమాట. సో చూసుకోండి, కలర్స్ అన్నీ బాగున్నాయి, ఏది తీసేయడానికి లేదు. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. సేమ్ అన్నీ ఒకటే మోడల్ అండి. ఇది ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి బ్రష్ పెయింట్ వస్తుంది అనమాట. మనకి స్టార్టింగ్ కొంచెం పైన ప్లెయిన్ వచ్చి అక్కడక్కడ ఈ మ్యాటీ వర్క్ ఇక్కడ నుండి శారీ స్టార్టింగ్ నుండి ఇట్లా స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు కూడా ఎంత బాగుందో, కలర్స్ అన్నీ బాగున్నాయి. అండ్ మెయిన్ ఈ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చి చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ అయితే. ఇదిగోండి ఇది పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్, ఏదైతే శారీ ఉంటుందో అదే బ్లౌజ్ అనమాట, కోటా ఫ్యాబ్రిక్ బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి గ్రే షేడ్ అండి. గ్రేస్ కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయి గ్రే షేడ్స్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
మనకి శారీ అంతా కూడా మనకి జస్ట్ పైన అంతా ప్లెయిన్ వచ్చి ఇక్కడ చిన్నగా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఆ వర్క్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఎంత బాగుందో కలర్ అండ్ ఈ ఎంబ్రాయిడరీ వర్క్లో షేడ్స్ కానీ ఎంత బాగున్నాయో. శారీస్ అన్నీ బాగున్నాయండి. సో చూసుకోండి. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ పింక్లోనే కొంచెం వేరే షేడ్ అనమాట, కొంచెం టమాటో పింక్ షేడ్ లాగా వస్తుంది ఇది. ఇది కూడా చాలా బాగుంటుందండి కట్టుకుంటే కలర్. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మెయిన్ కలర్స్ ఎంత బాగున్నాయో, మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. శారీస్ గుచ్చుకోవడం కానీ అట్లా అస్సలు లేదనమాట, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. ఇదిగోండి ఇది పళ్ళు అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఈ వర్క్ అంతా కూడా ఇట్లా ఎక్కువ వస్తుంది. అండ్ ఇవి వచ్చేసి మెయింటెనెన్స్ ఫ్రీ అండి, స్టార్చ్ అలా ఏమీ అవసరం లేదనమాట. జస్ట్ నార్మల్ వాష్ చేసుకొని ఐరన్కి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇది పళ్ళు, మెయింటెనెన్స్ తక్కువ అండ్ బడ్జెట్లో ఉంటాయి, బయటికి కూడా కట్టుకెళ్ళిపోవచ్చు. సో చూసుకోండి, ఇది బ్లౌజ్ అనమాట, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్లెయిన్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇంకా దీనికి ఏమి వర్క్ అట్లా ఏమి ఉండదు, జస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. వన్ మీటర్ ఉంటుంది బ్లౌజ్ వచ్చేసి. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ పిస్తా గ్రీన్లోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట, మంచి ప్యారెట్ గ్రీన్ షేడ్లో కొంచెం లైట్ షేడ్ వస్తుంది. ఈ శారీ కలర్ కూడా బాగుంటుంది కట్టుకుంటే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదేమో బ్రష్ పెయింట్ అనమాట, ఇదంతా కూడా వర్క్ వస్తుందండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్, వన్ మీటర్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ శారీ మంచి బిస్కెట్ బ్రౌన్ షేడ్ అండి, లైట్ క్రీమ్ షేడ్ అనమాట. చాలా కలర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మీరు సెలెక్ట్ చేసుకోవడానికి. సో చూసుకోండి, మంచి మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చాయి శారీస్ అయితే.
అండ్ బడ్జెట్ రేంజ్లో ఉన్నాయండి, మంచి రీజనబుల్ ప్రైసెస్ అనమాట. మనకి ఇట్లాగా వర్క్ వచ్చి ప్లస్ బ్రష్ పెయింట్ వచ్చి ఈ రేట్లో దొరకడం బయట చాలా కష్టం అండి. సో మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి, ఎవరు మిస్ అవ్వద్దు. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా ఎంత బాగుందో, లైట్ బిస్కెట్ బ్రౌన్ షేడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు. పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో, బిస్కెట్ బ్రౌన్ మీద మనకి చాక్లెట్ బ్రౌన్తో ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా డీసెంట్గా ఉంది కలర్ అయితే. ఇది పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది blouse, plain blouse. So sari price వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఎల్లో షేడ్లోనే కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. వీటికి ఇలా సేమ్ కలర్ బ్లౌజ్ వేస్తేనే బాగుంటుందండి, ఎందుకంటే కొంచెం కోటా కాబట్టి కొంచెం ట్రాన్స్పరెంట్ ఉంటుంది కాబట్టి సేమ్ కలర్ అయితే మనకి ఇబ్బంది ఏమి ఉండదు అనమాట స్టెప్స్ పెట్టేసుకుంటే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు and plain blouse, running blouse. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కనకాంబరం షేడ్ అంటారు చూడండి, కొంచెం ఆరెంజ్ షేడ్ అనమాట, పింకిష్ ఆరెంజ్ షేడ్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి వచ్చేసి మంచి బడ్జెట్ రేంజ్లో ఉన్నాయి కాబట్టి లుక్ వైజ్ అయితే చాలా బాగుంటాయండి ఇవి కట్టుకుంటే. సో మీ వార్డ్రోబ్లో ఒక్కటైనా లేకపోతే ఒక్కటైనా తీసుకోండి, ఎందుకంటే మంచి కలెక్షన్ అనమాట. చాలా డీసెంట్గా ఉంటాయి శారీస్ కట్టుకుంటే. అండ్ కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, ఏదన్నా కలర్ సోల్డ్ అవుట్ అయిపోయినా మీరు వేరేదైనా తీసుకోవచ్చు అనమాట. ప్రతి కలర్ బాగుందండి, అన్ని పేస్టల్ షేడ్స్లో వచ్చి చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇదిగోండి ఇది శారీ అండ్ ఇది పళ్ళు. పళ్ళుస్ కూడా ఎంత బాగా ఇచ్చారో అసలు. ఇలా వర్క్ వచ్చినాయి అయితే మనకి ప్రైస్కి అసలు డెఫినెట్గా దొరకవండి. అది జైపూర్ కోటాలో మంచి జైపూర్ కోట శారీస్ అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది blouse, plain blouse. So sari price వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari sea green colour. ఈ కలర్ ఎంత బాగుంటుంది, ఇంక ఈ కలర్ గురించి చెప్పక్కర్లేదు అనమాట. ఇదిగోండి ఇది కొంచెం మీకు ఏమైనా బ్లూ షేడ్లో కనబడ కనబడొచ్చండి, బట్ ఇది వచ్చేసి సీ గ్రీన్ షేడ్ అనమాట. ఎంత బాగుంటుందో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు. అసలు ఈ వర్క్ కూడా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో వచ్చి ఎంత బాగుందో. ఇదిగోండి, ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. సో ఇవాళ శారీస్ అన్నీ కూడా థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇప్పుడు వరకు చూపించిన ఏంటంటే brush paint and embroidery work వచ్చింది కదా, ఇప్పుడు చూపించేది ఏంటంటే వేరే మోడల్ అండి. ఇది కూడా సేమ్ కోటా అనమాట. సేమ్ కోటాలోనే జస్ట్ మనకి మోడల్ మారుతుంది, నేను చూపిస్తాను. సేమ్ జైపూర్ కోటానే అండి. ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో శారీస్ అయితే. ఇది వచ్చేసి జైపూర్ కాటనే. దీంట్లో ఏంటంటే మనకి embroidery work with scallop border ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది కొంచెం స్కాలప్ బార్డర్ వస్తుంది, మీకు దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది. ఇట్లాగా స్కాలప్ బార్డర్ వచ్చి కింద ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ అండి. మనకి మంచి వైట్ షేడ్ తో ఎంబ్రాయిడరీ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా జస్ట్ ఇట్లా సింగిల్ లైన్ ఇట్లా ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి మనకి ఇందాక చూపించినట్టు పళ్ళు పార్ట్ అంతా కూడా మనకి ఇట్లాగా ఎంబ్రాయిడరీ ఎక్కువ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ హాఫ్ నుండి లేస్ కూడా యాడ్ అయ్యిద్దండి మనకి. ఈ లేస్ ఒక్క లేస్ వల్ల ఎంత లుక్ వస్తాయి శారీస్ అయితే, మంచి కాటన్ లేస్ అనమాట. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి జైపూర్ కోట అండి, కొంచెం లైట్ మిక్స్డ్ కోట అనమాట. అండ్ పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇదంతా కూడా చిన్నగా బుటీ స్టైల్లో ఇట్లా ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా కింద చూడండి ఇట్లా ఉంటుంది అనమాట ఎంబ్రాయిడరీ. ఎంత బాగుందో కలర్ కూడా మంచి బేబీ పింక్ షేడ్, ఎంత బాగుంటుందో కట్టుకుంటే. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళుకి వచ్చేసరికి వర్క్ అనేది కొంచెం ఇట్లా ఎక్కువ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చి పైన అంతా కూడా ఇట్లా బుటీ స్టైల్లో పళ్ళు వస్తుంది అనమాట. And plain blouse, running blouse వస్తుంది. ఈ శారీ కూడా లైట్ లైన్స్ లాగా వచ్చింది అనమాట. మీకు దగ్గర నుంచి చూస్తే అర్థమవుతుంది. శారీ అంతా కూడా లైట్ అండ్ డార్క్ షేడ్తో ఇట్లా లైన్స్ లాగా వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఇప్పుడు చూపించేవి ఏంటంటే అదే డిజైన్లో కలర్స్ అనమాట. సేమ్ వర్క్ అదంతా కూడా same work and same lace వస్తుందండి. ఇది వచ్చేసి pista green shade, light green shade అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు అన్నమాట. మనకి హాఫ్ నుండి ఇట్లా లేస్ వస్తుంది శారీకి. శారీ అంతా కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి పళ్ళు పాటుకు వచ్చేసరికి కొంచెం ఎక్కువ వర్క్ వస్తుంది అనమాట. And plain blouse, running blouse. So sari price వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next grey colour. Colours అన్నీ కూడా ప్రతి కలర్ కడితే చాలా డీసెంట్ లుక్ వస్తుందండి. సో చూసుకోండి, జస్ట్ కలర్ చూసుకొని చాలు. ఫ్యాబ్రిక్ కూడా గుచ్చుకోవడం కానీ అసలు అలా ఉండదన్నమాట. చాలా light weight saris. Morning till evening ఎంతసేపు అయినా ఉండొచ్చండి ఈ శారీస్ కట్టుకుని, అంత హాయిగా ఉన్నాయన్నమాట కట్టుకుంటే, చాలా లైట్ వెయిట్. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు, మంచి సెల్ఫ్ వైట్తో వర్క్ వచ్చి ఎంత బాగుందో. ఎంబ్రాయిడరీ వర్క్ అంతా కూడా వైట్ కలర్తో వచ్చి చాలా బాగుంది అనమాట. అండ్ ఇక్కడ లేస్ వస్తుంది పళ్ళుకి. అండ్ ఇది blouse, running blouse. So sari price వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి పీచ్ కలర్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కలర్ అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్స్ చూసారా అన్నీ ఎంత బాగున్నాయో. మంచి కోటా శారీస్ అనమాట. ఈజీ మెయింటెనెన్స్ అండి, మెయింటెనెన్స్ ఉండదు అనమాట. అండ్ ఇది పళ్ళు, ఇది పళ్ళు. అండ్ ఇది blouse, plain blouse. So sari price వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ మంచి పింక్ షేడ్ అనమాట. Pink and orange mixed shade లాగా ఉంది. కలర్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అండి, చూసుకోండి. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ వచ్చింది, విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. Kota sari with embroidery work. And ఇది పళ్ళు. పళ్ళు పాటుకు వచ్చేసరికి వర్క్ కొంచెం ఎక్కువ ఉంటుంది. వైట్ కలర్తో వచ్చి చాలా బాగుంది వర్క్ అయితే. అండ్ ఇది blouse, running blouse, plain blouse. So sari price వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ మంచి లెమన్ ఎల్లో అండి. ఎంత బాగుందో లెమన్ ఎల్లో షేడ్.
ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి లెమన్ ఎల్లో షేడ్ అనమాట. ఇట్లాగా వైట్ కలర్తో ఎంబ్రాయిడరీ వస్తుంది. అండ్ ఇది పళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు కూడా ఎంత బాగుందో చూసారా, ఇట్లా ఫోర్ సైడ్స్ లేస్ వచ్చి చాలా బాగుంటుంది పళ్ళు కూడా. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మంచి lemon yellow shade. So sari price వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అనమాట, వెయ్యి యాభై రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి వాళ్ళ కలెక్షన్, మంచి Jaipur kota sarees with embroidery work వచ్చినాయి అనమాట. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కట్టుకున్నా కూడా ఎక్కడ ఇట్లా నుంచోవడం కానీ అట్లా లేదండి. సో చాలా నీట్గా ఉన్నాయి శారీస్ కూడా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. కట్టుకున్నా కూడా చాలా డీసెంట్ లుక్ ఉంటాయి అనమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. ఈ ప్రైస్కి అయితే మనకి బయట దొరకవు అనమాట. ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన శారీస్ అయితే ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. సో మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. సో ఎవరు లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.